లోటాలో పోసించు, పూజ చేసుకుని వస్తా.
ఆహా,
హారతి కళ్ళకద్దుకో.
ఈడింట్లో అద్దుకున్న పాపానికి టీలు టిఫిన్లు సప్లై చేయలేక సస్తున్నాను అనుకో.
నువ్వేగా చుట్టుపక్కల చుట్టాలు పక్కాలున్నారని మోజుపడి ఇల్లు తీసుకున్నావు.
ఆ ఆడెట్లాంటోడని నాకేం తెలుసు, అయినా పొద్దున్నే పూజ చేస్తాడు.
ఆ
దేనికి?
గొడ్డలికి టీ ఇవ్వు.
తీస్తారా?
ఇదిగోండి టీ.
చాలా వేడిగా ఉంది.
నాకేదే
ఈ రోజు నీకు టీ క్యాన్సిల్.
ఇది అన్యాయమే. ఆడికి టీ ఇచ్చి నాకు టీ క్యాన్సిల్ అంటావు, ఆడికి టిఫిన్ పెట్టి నాకు టిఫిన్ పెట్టనంటావు. ఇలా అయితే నేను అడితి దగ్గర టిఫిన్ తినేస్తా.
ఏంటి అంత దమ్ముందా?
టిఫిన్ తినడానికి దమ్మెందుకే, జేబులో డబ్బుంటే చాలు.
జీతం డబ్బుల్లో పైసా తగ్గిందా పీక కోస్తా.
రాత్రి ఆరింటి నుంచి పొద్దున్న ఆరింటి దాకా నా అరుగు అద్దెకిచ్చాను. ఏ ఇప్పుడు ఎనిమిది గంటలైంది, రెండు గంటలు ఎక్స్ట్రా పడుకున్నా, నా అరుగు అరిగిపోయింది. కట్టు పెనాల్టీ, పెనాల్టీ కట్టు. ఎదవా నాతో పెట్టుకుంటావురా? ఏంటండి అమ్మ దొంగ ఎదవా, అది ఉందని తెలిస్తే అదే నొక్కేద్దునే. ఏదో సిగరెట్ పెట్టి కకృతి పడ్డాం మనం. ఏంటయ్యా ఇది?
ఎక్సర్సైజ్.
నాకు సక్సెస్ లా కనబడుతుంది. లోపలికి వెళ్ళి చొక్కా దొరుకుతావా? ఎదవ ఎక్స్పోజ్ నువ్వును, లేడీస్ చచ్చిపోతున్నాను నీ బాడీ చూడలేక.
అమ్మో,
ఎలా?
ఆ ఏడు శేషాద్రి, చినకోటికి రన్నింగ్ ప్రాక్టీస్ చేయిస్తున్నావా?
ఆ పిల్లి గుడ్డిదైతే ఎలక ఎక్సకాలాడిందని అలా ఉన్నాడు పని.
అబ్బా, ఇవన్నీ రోజు ఉండే గొడవే కదా. కూర్చో, కూలో చెప్తాను.
ఎంతవరకు వచ్చింది నా పెళ్లి పనులు?
ఏమున్నాయి, నీ ఫోటో చూపించాను, నీ రేంజ్ ఏంటో చెప్పాను. అమ్మాయి ఐశ్వర్యరాయ్ కాకపోయినా కల్పనారాయ్ లాగా మాత్రం ఉండదు. సాంప్రదాయమైన కుటుంబం.
ఓకే,
కాకపోతే నువ్వు అడిగిన నాలుగు లక్షలు కట్నం వాళ్ళు ఇచ్చుకోలేరు.
ఏమాత్రం ఇస్తారేంటి?
ఆ మాత్రం ఇచ్చుకుంటారు, ఓ వెయ్యి నూట పదహారులు ఇచ్చుకుంటారు.
సింహాద్రి మనవడు శేషాద్రికి వెయ్యి నూట పదహారు కట్టమా? చంపేస్తాను.
అయితే నో అంటావు. ఓసారి ఆ చెట్టు చూడు, చూసావా ఎలా ఉంది?
మూడు వారిపోయింది.
అలా అయిపోద్ది నీ బతుకు లేట్ చేస్తే.
నువ్వు ఇలాంటి ఏదో సంబంధం ఏదో తెస్తావని నేను ప్లాన్ వేసాను.
ఏటది చూశాను.
ఆ బిల్డింగ్ చూడు, చూసావు కదా, దాని మీద ఇంకో ఫ్లోర్ వేస్తాను. ఆ బిల్డింగ్ చూపెట్టి కట్నం పెంచుతా.
అంటే నాలుగు నుండి ఐదు లక్షలు చేసేస్తావు అన్నమాట.
యా, అయితే ఆ ఫ్లోర్ వేయాలంటే రెండు లక్షలు అవుద్ది.
అవును.
కష్టపడి ఒక లక్ష రూపాయలు దాచాను. ఇంకో లక్ష రూపాయలు ఎక్కడైనా ధర్మోడికి అప్పు ఇప్పించామనుకో, ఆ ఫ్లోర్ అయిపోద్ది.
ఓ అదెంత పని. వనస్థలిపురంలో నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. వాడు తక్కువ వడ్డీకి ఎంత డబ్బైనా అప్పిస్తాడు.
వెళ్దాం.
కాకపోతే వాడి దగ్గరికి వెళ్ళడానికి కారు ఉండాలి.
కారెందుకు?
ఎందుకంటే కట్నం కోసం నువ్వు బిల్డింగ్ తో బిల్డప్ ఇచ్చినట్టు మనం కరెన్సీ కోసం ఆడి కారుతో బిల్డప్ ఇవ్వాలి.
ఓహో, ఎంత అవుద్దండి కారుకి?
ఓ రెండు వేలు అవుద్ది.
ఐదు ప్రస్తుతానికి ఐదు వందలు ఉంది.
ముసలోడు బిడ్డకు ముట్టిందే కట్నం అన్నట్టే.
ఏంటి కొనుక్కున్నావు?
ఆ ఏం లేదు, నువ్వు చాలా మంచోడివి, అడగగానే ఇచ్చావు కదా.
నా గురించి నాకు తెలిసిన నువ్వు వెళ్ళరావా.
అలాగే శీఘ్రమేవ పై ఫ్లోరు ప్రాప్తిరస్తు.
ఓకే, ఆల్ the best.
వస్తారు మరి.
తాగండమ్మా తాగండి, బాగా పుయ్యండమ్మా.
ఎక్స్క్యూజ్ మీ, ఇంటి వానర్ ఎక్కడా?
ఏ నేనే ఇంటి వానర్ని,
సారీ అండి, వేషం చూసి నేను వేరేదో అనుకున్నా.
No problem.
To let board పెట్టారు, పోర్షన్ ఏదైనా ఖాళీగా ఉందా?
యా, కావలసినంత ఖాళీ ఉంది, విత్ ఆల్ ఫెసిలిటీస్. కమాన్. ఇదే నా ప్యాలెస్.
ఆహా.
ఇది కిచెన్, ఇది బాత్రూమ్.
ఆహా.
ఈ కిటికీ తెరిస్తే సూర్యుడు కనిపిస్తాడు, చంద్రుడు కూడా కనిపిస్తాడు. ఇది బెడ్,
అక్కడ వర్షం వస్తుందా?
అది బయటే పడుతుంది. మనం పైకెళ్తే నక్షత్రాలు కూడా కనిపిస్తాయి. అప్పుడప్పుడు నేను ఇలా వస్తుంటా.
ఎందుకు?
రెంట్ తీసుకోవడానికి రావాలి కదా.
అద్దెంతండి?
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మూడు వేల ఐదు వందలు మాత్రమే.
చాలా ఎక్కువ చెప్తున్నారు.
నేను అసలే మనిషిని చాలా తక్కువ, నేను పెరగాలంటే ఆ మాత్రం రెంట్ వద్దా? మీరేం చేస్తుంటారు మేడం?
నేను బ్యూటీషియన్ని, ఇక్కడ బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
అంటే అందులో ఏం చేస్తారు?
మా దగ్గరకు వచ్చే వాళ్ళని అందంగా తయారు చేస్తాం. ఇలా ముడతలవి ఉంటే వాటిని మసాజ్ చేసి నున్నగా చేస్తాం. ఇంకా ఇలాంటివి చాలా చాలా చేస్తాం.
అర్థమైంది అర్థమైంది, చేసుకోండి.
ఈ చెక్కలేంటి?
ఆ చెక్కలా నేను తీసి బయటపడేస్తాను మేడం. ఆ ఇంతకీ మీ పేరేంటి?
కన్యాకుమారి, ముద్దుగా కన్యా అని పిలుస్తారు.
నేను కూడా అలా పిలవచ్చా?
ఓ తప్పకుండా.
ఆ కన్యా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది?
ఆ ఫ్యామిలీనా? ఛీ, నాకింకా పెళ్ళే కాలేదు, స్టిల్ బ్యాచులర్ని.
పెళ్ళే కాలేదా? నేను బ్యాచిలర్నే. ఇవ్వండి.
ఇదిగోండి అడ్వాన్స్.
ఓకే ఓకే, ఇంక మీ వర్క్ స్టార్ట్ చేసుకోండి.
Thank you.
Kanyakumari lorry service. Lorry మందేనా?
కాదు, ఒకసారి ఆ లారీ ఓనర్కి ముడతలు పోగొట్టా. అప్పటి నుంచి ఆ లారీకి నా పేరే పెట్టి నా చుట్టూ తిప్పుతున్నాడు.
మంచోడు.
నమస్తే సార్,
ఎస్,
నా పేరు మంగా అండి. నాకు ఉండటానికి ఒక రూమ్ కావాలి.
రూమా? ఎవరైతే మనకంటే మనకు కావాల్సింది రెంట్. ఖాళీ ఉంది, రా రా. ఇదే గది, వంట సామాను ఫర్నిచర్ అంతా రెడీగా ఉంది. కాకపోతే వాటి రెంట్ సెపరేట్. అవును, నీకు పెళ్ళయిందా?
కాలేదు అంకుల్.
నాకు కావాల్సింది అదే. ఇదంతా బ్యాచిలర్స్ కోసం స్పెషల్ అరేంజ్మెంట్స్. మీరు ఇక్కడ రావడం రైట్ చాయిస్ అని నేను అనుకుంటున్నాను. మీరే అనుకుంటున్నారు?
మీరు రెంట్ ఎంత చెప్తారో అనుకుంటున్నాను అంకుల్.
Just fifteen hundred.
ఫిఫ్టీనా? కొంచెం తగ్గించండి,
హైట్ తగ్గమంటే తగ్గుతాను, కానీ రెంట్ మాత్రం తగ్గలేను. మీకు ఇష్టమైతే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి.
కొంచెం అన్నా తగ్గించండి.
ఒక్క ఇంచు కూడా తగ్గించను.
ఈ రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదా? ఎవరో పడుకున్నారు.
ఇదిగో ఇక్కడ దాకా అతనికి అద్దెకిచ్చేసా.
అతనా?
ఎవరు? ఏయ్ నువ్వా? ఏంటి ఇక్కడ?
వీడా?
ఏమి ఇద్దరికి ఇంతకు ముందే పరిచయం ఉందా?
పరిచయం కాదు అంకుల్, పగుంది.
వీడిక్కడ కూడా చచ్చాడు.
పొద్దున్నే గుద్ది మరీ గొడవ పెట్టుకుంది.
ఏయ్, నేననాల్సిన మాట నువ్వంటావేంటి?
బా, మీ గొడవలు మీ రోడ్డు మీద కూడా రోడ్డు మీద ఆపండి. మీ ఇద్దరు ఒక చోట చేరారు, మీ ఇద్దరు కలిసి ఉండాలి ఈ రూమ్ లో.
కలిసి ఉండాలా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒకే రూమ్ లో అబ్బాయి అమ్మాయి ఎలా కలిసి ఉంటారు?
మీకు తెలియదు కానీ ఇదే గోవాలో అయితే చిన్న రూమ్ లో అరవై మంది అబ్బాయిలు అరవై మంది అమ్మాయిలు హ్యాపీగా కలిసి ఉంటారు.
ఏంటి?
గోవాలో అంతే మరి.
అతని పక్కన నేను చచ్చినా ఉండను.
నేను అదే అంటున్నాను.
నేననేది ఏంటంటే, చూడమ్మా, ఉన్నదొక్క రూమ్, అతను అడ్వాన్స్ ఇచ్చి ముందు జాయిన్ అయిపోయాడు. ఏం చేయాలనేది నువ్వు నిర్ణయించుకో. ఉంటే రండి,
సార్, ఈ రూమ్ కాదంటే ఈ రాత్రి ఎక్కడికి వెళ్ళాలి? మంచోడో చెడ్డోడో సరే చూద్దాం, ఎందుకైనా మంచిది, నా జాగ్రత్తలో నేనుంటాను. సార్, మీరు ఇక్కడే ఉంటారుగా?
పక్కనే ఉంటాను, పిలిస్తే పరిగెత్తుకొస్తాను.
అతనిది దాటి రాకూడదు.
ఈ గీత దాటి రాకూడదు అంతే కదా. Idea idea can change your life. Chandana brothers sponsors తో ప్రాబ్లం సాల్వ్డ్. నా రెంట మాత్రం ఏమో
భూమి మీద సుఖపడితే తప్పు లేదురా.
ఆగో. ఏంటి ఏంటి ఇంత లేటు? ఆ ఏంటి
జాబ్ అన్నాక అనేక పనులుంటాయి నీలు.
ఏంటి నీవెప్పుడు పడితే అప్పుడు రావడానికి ఇది ఇల్లు అనుకుంటున్నావా, లాడ్జి అనుకుంటున్నావా?
అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే నీలు.
నిన్ను అంత తేలిగ్గా నమ్మకూడదు. ఏంటిది? చెప్తా నీ పని. అమ్మా, అన్నయ్య, నాన్న, రండక్క.
ఏంటి అల్లరి నీలాంబరి?
ఏందమ్మా ఏమైంది?
ఏం చెప్పు నాన్న, నా కొంప హుసేన్ సాగర్ అయిపోయింది.
ఏం చేశాడమ్మా వీడు?
దేంతో కొలుకొచ్చాడు ఆ చొక్కా మీద నల్లెంట్రికే సాక్షి.
మావా, నాకే పాపం తెలీదు, నన్ను నమ్ము మావా.
నీకేం తెలియకుండా నీ చొక్కా మీదకి ఎంట్రీకి ఎలా వచ్చిందిరా? నువ్వు చెప్పేది నమ్మేటా నేను ఎరిపప్పలా కనబడుతున్నా? రే, ఇన్ని కుమ్మేయండి.
కొట్టద్దు.
ఊరుకోమ్మా, ఊరుకో.
అయ్యి బాబోయ్.
ఈడేమన్నా ఎగస్ట్రాలు చెప్తే ఒక్క కేకేమో చాలు.
ఏడ్చుకుని అలా ఉన్నా? చుట్టాలు వచ్చారా? మొన్నక చుట్టాలు వచ్చారు. ఇదిగా మనిషికో ప్రాబ్లం, నేను ఏ విధంగా నీకు హెల్ప్ చేయలేకపోతున్నాను. నిన్ను ఆ దేవుడే కాపాడాలి. అమ్మో, సినిమాకి టైం అయిపోతుంది.
ఉన్నావా?
వీడొకటి మధ్యలోను. అవును, ఆ వనస్థలిపురం పోయిన పని ఏమైంది?
నేను ఇలా వెళ్ళానా అలా అమెరికా వెళ్ళిపోయట.
మరి ఇప్పుడు ఎలాగా?
అందుకే నేను కొత్త ఐడియాతో వచ్చాను. అది కనుక మనం చేస్తే డబ్బే డబ్బు. నువ్వు వెంటనే పై ఫ్లోర్ వేస్తే ఉంటే నమ్ము. అదేంటంటే గోల్డ్ లాంటి ఓల్డ్ బంక్ ఐడియా.
కొంచెం వివరంగా చెప్పోయా.
ఏంటంటే అసలు మార్కెట్లో ఓల్డ్ బంక్ మందుకి మంచి డిమాండ్ ఉంది.
అవును,
తాగుబోతున్న అందరూ అదే ఎక్కువ తాగుతారు.
ఓకే.
కాబట్టి ఒరిజినల్ ని డూప్లికేట్ చేస్తే డబ్బే డబ్బు.
ఆ ఫార్ములా నాకు తెలియదు కదా, ఎలాగా?
నేను చెప్తాను కదా. ఏం లేదు, ఒరిజినల్ ఓల్డ్ బంక్ బాటిల్స్ కొని అందులో థమ్స్అప్ నీళ్లు నింపడమే. ఆ కస్టమర్స్ ని తీసుకొచ్చే బాధ్యత నాది.
ఓకే,
అంత సీక్రెట్ గా జరిగిపోవాలి. <laughs> అంత దాకా ఎందుకో మన సిరకొట రోజుకో కోట కొనుక్కొని తాగేస్తుంది.
అంతేనంటావా?
అంతేనయ్యా బాబు, నువ్వు ఆ పని మీద ఉండు, నేను వెళ్ళి కస్టమర్స్ ఎత్తుక్కొని వచ్చేస్తాను.
వన్ is to three కలిపేశాం. ఆహా, ఇప్పుడు నకిలీ మద్యం తయారైంది. ఇది నింపాలంటే ఖాళీ క్వార్టర్ బాటిల్స్ కావాలి కదా, ఇప్పుడు ఎలా?
ఇదేంటి చెత్తబట్టలు అడ్డంగా వేశారు? అదే డౌట్ లేదు, దీని పనే.
అంకల్
ఎవరబ్బా చూద్దాం. ఏంటా అలా అరిచావు?
ఏంటివి?
బట్టలు, ప్యాంట్లు, షర్ట్లు.
అవే కిందికి ఎలా వచ్చాయి?
నాకేం తెలుసు.
అబ్బే మీరు కాదండి, ఈ లెక్క పెడితే పారేసింది వీటిని.
ఏ నీ బట్టలతో నాకేం పని? తాడు ఖాళీగా ఉంది అందుకే ఆరేశాను. గాలికి పడుంటాయి, దానికెందుకు ఎదోగోలా?
అవును, గాలికి పడి ఉండొచ్చు కదా.
గాలికి ఎలా పడతాయండి క్లిప్లు పెడతాను, ఇదే పడేసి ఉంటది.
ఏ అది ఇది అంటే మర్యాద దక్కదు, ఏమనుకుంటున్నావు?
అబ్బబ్బా ఆపండి మీ గొడవ.
అవును నేనే పడేశాను, ఇప్పుడు ఏంటంట?
Problem solve.
చెప్తానే, నీ పని చెప్తాను. ఈనాడి
ఎవరా బాబు నువ్వు?
ఏమయ్య, మొత్తం ఓల్డ్ బంక్ సీసాలు అమ్ముతున్నావు నువ్వు?
ఎస్, నేను ఓన్లీ ఓల్డ్ బంక్ సీసాలే కొంటాను, అమ్ముతాను.
ఏ ఎందుకని?
నేను చెప్పను.
ఎందుకు చెప్పవు?
చెప్పనంటే చెప్పను.
బాబా బాబు దండం పెడతాను చెప్పరా.
నువ్వు రిక్వెస్ట్ చేస్తావు కాబట్టి చెప్తాను. మా తాత వెయ్యి ఓల్డ్ బంక్ సీసాలు కొని భూమిలో పాతి పెట్టి పోయాడు.
ఓహో,
నేను ఆ వెయ్యి సీసాలు అమ్ముకుని లైఫ్ లో సెటిల్ అయ్యాను. అందుకని మా ఫ్యామిలీ సెంటిమెంట్ గా నేను ఓల్డ్ బంక్ సీసాలే కొంటాను, అమ్ముతాను.
ఓహో, అయితే ఈ ఓల్డ్ బంక్ సీసాలండి నాకు అమ్మి.
నేను అమ్మను.
ఏ
నీ గెటప్ చూస్తుంటే కొనేవాళ్ళు, నువ్వు డబ్బులు తక్కువ ఇస్తావు.
కండవా వేసుకున్నానని ఎండిపోయాను అనుకోకాయ్, అందరు ఇచ్చేదానికంటే ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తాను.
అయితే తీసేసుకో.
నమస్తే అన్నా. నమస్తే
నమస్తే నమస్తే. ఎట్టా ఉన్నావు?
బాగున్నా. రా రా, బాగున్నా, రా కూర్చో. ఏం సంగతి? పోయి కూల్ డ్రింక్ తీసుకురా. ఆ చెప్పన్నా.
ముందా కూల్ డ్రింక్ క్యాన్సిల్ చెయ్యి. డబుల్ కూల్ డ్రింక్ లాంటి ఐడియా తీసుకొచ్చాను. డెఫినెట్ గా క్లిక్ అవుతాను నా నమ్మకం. ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందామంటే చెప్తాను.
ఏందన్నా నీకు ఎప్పుడన్నా కాదన్నా నాన్న?
అలా కాదు, ముందుకుండా ఓ మాట అనుకుంటే బాగుంటదని.
చలో నీకు మాట ఇచ్చిన పో.
అలా అంటావు నాకు తెలియదైతే. ఇప్పుడు కృష్ణానగర్ లో శేషాద్రంలో ఒకడు ఉన్నాడు. ఆడింట్లోనే కూర్చుని డూప్లికేట్ మనం తయారు చేస్తున్నాడు. ఆ అంచేత మీరు గంట సేపు మీరంతా పోలీస్ గెటపుల్లో ఆడి దగ్గరికి వెళ్ళి దద్ద లాడించారనుకోండి, ఒక లక్ష రూపాయలు రాలిపోతాయి.
అమ్మ లక్ష!
వెంటనే మీరు వెళ్ళి ఆ డబ్బులు తీసుకొచ్చేయండి. డెఫినెట్ గా క్లిక్ అవుతుంది, నేను చెప్తున్నాను కదా, వెళ్ళండి.
అరే అందరు పోలీస్ డ్రెస్ చేసుకోరా, గంట ఆడుకుందాం మనతోటి.
అన్నా ఆ ఇల్లు వచ్చిందన్నా.
రేయ్ డోర్ ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేయరా. లోపల ఏం చేస్తున్నారా?
తలనొప్పిగా ఉంటే టాబ్లెట్ వేసుకుందాం వద్దా అని ఆలోచిస్తున్నాను.
రేయ్ సరి చేయండి రా.
ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
ఏం లేనప్పుడు అడ్డం ఎందుకు నిల్చున్నారా? తప్పుకో.
అది
అన్నా, ఈ దొరికినాయనా?
అమ్మా, డూప్లికేట్ మందులు తయారు చేస్తున్నారా? రోజుకి ఎంతమంది వస్తుంది తెలుసా?
గడ్డి బుద్ధి తిని ఒకసారి చేశాను, క్షమించండి అన్నా.
ముందు పోలీస్ స్టేషన్ మీద అక్కడ నేను. అరే ఈ నిల్లు సీజ్ చేసి నీ జీప్ లో పడాయనరా.
అన్నా అన్నా వదిలేయండి అన్నా, అన్నా అన్నా క్షమించన్నా.
ఇది సారా పెద్ద కేసు, ఏదోటి డిసైడ్ చేసుకో. నేను సిఐ గారితో మాట్లాడతా.
లక్ష రూపాయలా?
అవును, జైలు శిక్ష, ఇల్లు సీజ్ అవుతుంది.
జీప్ ఎక్కమంటే నాకు కాల్ చేస్తాడా నాయుడు?
సరిపోయింది నాన్న.
ఈ డపాస్కల్ నుంచి ఇలా వచ్చారు, వీళ్ళకి ఇక్కడేం పని? ఈ చిలకలో ఇక్కడ ఉంటా. ఏమైంది?
నేను సంపాదించుకున్న డబ్బు అంతా పోయిందిరా.
ఎలా సంపాదించావు?
ఓల్డ్ బంక్ నకిలీ మందు తయారు చేసి సంపాదించాను రా బాబు.
ఏటి నా బ్రాండే?
అవును, నీ బ్రాండే.
తర్వాత ఏమైంది?
పోలీసులు వచ్చి లక్ష రూపాయలు పట్టుకుపోయారా.
ఏటి ఇప్పుడు వచ్చిన వాళ్ళు పోలీసులు అనుకుంటున్నావా? వాళ్ళు పోలీసులు కాదే, రైల్వే స్టేషన్ దొంగలు.
దొంగలా?
ఇదిగో నకిలీ మందులు తయారు చేద్దామని డబ్బులు దాచిపెట్టావు, నకిలీ పోలీసులు పట్టుకుపోయారు. బాగా దూల తీరిందా?
తీరద్ద తీరద్దే చెప్తాను వాళ్ళ పని.
ఏం చూస్తావు?
రే కిట్టియే, ఎంత పని చేసావురా? వాళ్ళ మొక్కల కింద నరికేస్తా. రే
ఎవడు చేసుకున్న కర్మ వాడు అనుభవించక తప్పదు శిలక, వాడు తీసుకున్న గోతిలో వాడే పడ్డాడు శిలక.
నమస్తే గురుగారు, నన్ను గుర్తుపట్టారా?
నమస్తే. నాకు గుర్తురాట్లేదే, నా దగ్గర చాలా మంది వస్తుంటారు. ఎవరు నువ్వు?
చిన్నప్పుడు నాకు జ్యోతిషం చెప్పింది మీరే.
ఓహో అలాగా, ఇంతకీ ఏమని చెప్పాను?
ఆ కారులో తిరిగే యోగం ఉందని చెప్పారు.
చూసావా, నేను చెప్పినట్టు జరిగిందా? ఇదిగో నా పలుకులో పొల్లు కూడా పోదు. ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చావో తెలుసు, నాకు దక్షిణ వచ్చావు అవునా?
ఏంట్రా నీకిచ్చేది? నువ్వు చెప్పబట్టే నేను ఆ కారు డ్రైవర్గా తిరుగుతున్నాను. రే నీ అవ్వ, అదే చెప్పరా నువ్వు కారులో తిరుగుతానని చెప్తావా?
అయ్య బాబోయ్, నన్ను కాపాడండి! అయ్య బాబోయ్, కాపాడండి బాబోయ్, కాపాడండి బాబోయ్, కాపాడండి, కాపాడండి.
ఆగరా రే, నిన్ను చంపేస్తాను రే. ఆగు రే, ఆగరా
హలో, సిఐ శివమణి గారండి, ఇక్కడ నువ్వు తప్పేస్తున్నాడు సార్, తొందరగా వచ్చేయండి.
రే, ఎక్కడ్రా రే, ఎక్కడున్నావా రే?
అయ్య బాబోయ్, అమ్మో అమ్మో.
రే నిన్ను చంపేస్తాను రే.
దొరకలేకపోతారా మీరు? రే కిట్టిగా, ఇవాళ దొరకపోయినా రేపైనా దొరుకుతారా?
ఎవర్రా ఇక్కడ ఫోన్ చేసి రమ్మన్నదే?
ఇంకో దొంగల ముఠ వచ్చిందన్నమాట. మా ఇంటికి వచ్చారు, మా ఇంట్లోకి వస్తున్నారు. మీ సంగతి ఏంటో తెలుస్తాను, రండి.
ఏంట్రా గొనుగుతున్నావు?
సీఏనే కొడతారా నువ్వు?
వీడిని జీప్లో పడేయండిరా.
దొంగల పోలీసులా మీరు? చేత కొట్టేశారు.
అయ్యో ఏంటి, ఏమైంది?
వంద బైకులు వచ్చి ఒకేసారి గుద్దేసిని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో.
ఎక్కడా? ఓ my God!
అది నా బ్యాగ్. కాసిన మంచినీళ్ళు ఇవ్వు.
మరి హాస్పిటల్కి వెళ్ళలేదా?
వెళ్ళాను, డాక్టర్లు స్ట్రైక్. ఆటోల్లో వచ్చేద్దామంటే ఆటోలు స్ట్రైక్, బస్సుల్లో వచ్చేద్దామంటే బస్సులు బంద్.
అయ్యో సరే పడుకోండి, జాగ్రత్త. ఏంటిది ఇన్ని దెబ్బలు తగిలేసాయి?
అబ్బా, ఇదిగో అక్కడ మూవ్ ఉంది, కొంచెం రాయవా?
ఓకే.
నువ్వు అలా రాస్తుంటే వస్తూ అలా అలా వెళ్ళిపోతున్నట్టుగా ఉంది. ఆహాహాహాహా, దేవుడి దయ వల్ల ఎప్పుడు ఇలా యాక్సిడెంట్ జరిగితే బాగుండు.
ఛీ, ఊరుకోండి. ఓ మీరా, రండి. ఒళ్ళు నొప్పులు తగ్గాయా?
ఆ నీ చెయ్యాలా పడగానే నొప్పులన్నీ గుర్రం ఎక్కి పారిపోయినాయి.
రే శేషాద్రి,
ఎవడది?
ఏంటిది?
కొంచెం సాయం చేయొచ్చు కదా.
ఆ శారీ బాలేదు, పింక్ శారీ కట్టుకోండి.
రాసి రాసి
ఏయ్ ఎవరు నువ్వు?
కనిపించట్లా హౌస్ వైఫ్ని.
నీ పేరు?
శేష్ కుమారి.
దయ్యంలాగా మొహానికి ఆ రంగేంటి?
బ్యూటీ పార్లర్లో ఫేస్ ప్యాక్ చేయించుకున్నాను.
నిన్నెక్కడో చూసినట్టుందే.
ప్రపంచంలో మనుషులు పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు, దాంట్లోనే రెండో రకం.
త్యాగో,
ఏమండి
శేషాద్రి గారు ఎక్కడ?
అతనెవరు?
ఈ ఇంటి ఓనరు.
ఓ అతనా, ఈ ఇల్లు అమ్మేసి బందరు వెళ్ళిపోయాడు ఇందాకే.
ఎప్పుడు? ఎందుకో?
అందరూ అతన్ని బందరు పిచ్చోడు బందరు పిచ్చోడు అంటున్నారట, అందుకని బందరు వెళ్ళిపోయాడు. మా ఆయన నా కోసం వెయిట్ చేస్తున్నాడు, నేను వెళ్తానే.
ఆహా, గుమ్మంలో గుమ్మటంగా నిలబడింది. మనం భయపడాల్సిన పనే లేదు. ఒంటి మీద ఒక్క వెంట్రుకు కూడా లేదు.
ఎతికెతుకు నీ పని చెప్తా.
దీని తండ నన్నేం చేయలేదు.
ఆగు, ఏంటా దూకుడు? ఇదేమన్నా నీ అయ్యగారు జాగీర్ అనుకుంటున్నావా? ఆహా, ఏంటి బాబు పోజులు? నువ్వు పెద్ద చిరంజీవి హీరో గారు కాదు. ఏంటి చేతులెత్తు పైకి.
చూసుకో, లాక్కో.
ఏమీ లేనట్టుంది. అమ్మా, ఈ వేళండి మీరు ఏ బొచ్చు లేకుండా వచ్చారు. మీరు నాకు భలే నచ్చారు. చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి.
ఓ నీ సంతోషం. దీపావళి సరే గాని ఇల్లంతా ఏంటి ఇంత చీకటిగా ఉంచావు?
ఇప్పుడు వరకు చీకట్లోనేగా ఉన్నాను, ఇప్పుడైనా వెలుగులోకి వద్దామని.
ఆహా, చాలా గొప్ప పని చేసావు.
ఒరేయ్, రారా, నీ పని చెప్తాను. అమ్మా, నాన్న, అన్నయ్య, తమ్ముడు, వదిన అందరూ వచ్చాడు నాకు.
మళ్ళీ ఏమైంది?
ఏమైందో చెప్పకుండా ఎందుకే ఏడుపు? చీ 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 చీ, నీ ఫ్యామిలీ మొత్తం నన్ను యమభటుల్లో తగులుకున్నారు.
ఏంటమ్మా ఏం చేశాడే మళ్ళీ?
నాన్న, మొన్నేమో కురదాంతో తిరిగి వస్తే నల్లంట్రిక్ కనిపించింది, నిన్నేమో ముసలిదాంతో తిరిగి వస్తే తెల్లంట్రిక్ కనిపించింది, ఈ వేళ బోర్దాంతో తిరిగి వచ్చాడు, బొచ్చు కనిపించట్లేదు నాన్న.
ఓరు నాయను, అవ్వా, కాదు కాదు.
ఒరేయ్, అసలు మమ్మల్ని చూసి నువ్వేమనుకుంటున్నావురా?
అమ్మా,
ఒరేయ్, చెల్లెలు తీసుకుని రండిరా.
అయ్యా అటగనయ్యా.
అమ్మా, అబ్బా, ఒళ్ళంతా కుళ్ళబొడి చేశారు కదరా.
పంచాంగం సిడీల బాగోతం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు, past tense, present tense, future
నాతో పెట్టుకున్నావు అనుకో, సాఫ్ట్వేర్ మానిపించేసి నీ చేత clap board కొట్టిస్తా.
ఆ క్లాప్ మీదకి వస్తేనేగా నీకు అదృష్టం పట్టింది.
tense, nonsense.
చాలా ఊరుకో.
Only two rupees కే కోట్ల విలువైన ఇంటర్నెట్ సమాచారం.
ఏయ్, చిలక జోష్యం చెప్పించుకున్నావా?
చిలక పంచాంగం సిడీల బాగోతం, చిలక పంచాంగం సిడీల
ఫ్యూచర్ లో నువ్వు ఐస్ క్రీమ్ అమ్ముతావో ఆవకాయ అమ్ముతావో తెలుసుకుందామని.
అలాగే అలాగే, సరే చూపించుకో.
బాగోతం.
ఏ చిలక,
మిమ్మల్ని చూస్తుంటే అభిషేకం ఐశ్వర్యం చూస్తున్నట్టుంది.
పొగడొద్దు గాని మా పెళ్ళెప్పుడు చెప్తావా?
చెబుతాను చెబుతా. చిలక పంచాంగం సీడీల భాగవతం. ఇది ఇదిగో, ఇవి ఫ్యామిలీ సీడీస్, ఇవి బిజినెస్ సీడీస్, ఇదేమో లవర్స్ సీడీస్. మీ ఇద్దరు లవర్సే కదూ?
ఈ సీడీలేంటి? నీ చిలకేమైంది?
చిలకకి సెన్సారు గుంజా వచ్చి బ్లూ క్రాస్ లో రెస్ట్ తీసుకుంటోంది.
మరి కార్డులేవి?
ఓహో.
అబ్బా, ఈ కంప్యూటర్ యుగంలో కార్డ్స్ పెడితే కస్టమర్స్ రొటీన్ గా ఫీల్ అవుతున్నారని ఈ సీడీలతో జోస్యం చెబుతున్నాను. చిత్రం విచిత్రం బలారే విచిత్రం, రామమాలిని జయమాలిని బృందావన కోలని, ప్రేమిస్తే ఏమిస్తే కామిస్తే, బాసు దేవదాసు టెన్త్ క్లాస్. మీ ఇద్దరు పంచండి, ఇద్దరు చెయ్యి చేయి పట్టుకోండి, కళ్ళు మూసుకోండి, ఓ సీడీ తీయండి.
కొంచెం మంచి సీడీ తీసుకోమ్మా, తొందరగా పెళ్లి కావాలి కదా మనకి.
ఇక్కడ ఇన్ని సీడీలుండగా ఈ చిత్రం సీడీయే తీశారంటే దీనిలో అర్థం.